Hello beautiful people, welcome back to my channel. నేను మీ kumari. అండ్ కొత్తగా మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, చాలా daily vlogs, daily routine vlogs, దాంతోపాటు స్పెషల్ వీడియోస్, ఇంకా చాలా కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇలా ఉంటాయన్నమాట. సో తప్పకుండా మీకు వాటిలో ఏదో యూస్ఫుల్ అవుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం మర్చిపోవద్దు. అండ్ దాంతోపాటు చాలామంది లైక్ చేయకుండానే వీడియో చూస్తున్నారు. సో లైక్ చేసి వీడియో చూడడం వల్ల నేను పెట్టే వీడియోస్ అనేది మొత్తం సబ్స్క్రైబర్స్లోకి పుష్ చేస్తాయి. సో తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ మధ్య కాలంలో మీ అందరికీ నేను డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేయడం కుదరట్లేదు కదా, సో మళ్ళీ నేను బ్యాక్ టు ఫామ్ అనే అనుకోవాలి. సో ఇకపై నుంచి కొంచెం అట్లీస్ట్ వీక్లీ ఒక 4 to 5 videos అయినా పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో ఎలా అయినా maximum to maximum 4 to 5 videos అయితే పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో ఇదైతే చేద్దామనే నాకు ప్లాన్ అనమాట. నాకు మళ్ళీ భయం, మాట ఇచ్చిన తర్వాత చేయకపోతే ఎలా అని చెప్పేసి అందుకోసం ఆలోచిస్తున్నాను, అంతే ఇంకేం కాదు. సో ఇంతకీ ఎందుకు చేయట్లేదు ఏంటన్నది ఈ వీడియోలో మాట్లాడుతూ ఉందాము. అండ్ ఫస్ట్ అయితే ఈరోజు నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ రొటీన్ అనేది షేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ నేను లైక్ ఆఫ్టర్నూన్ ఆ టైం వచ్చేసి ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను, challenging video with Madhu Telugu అమ్మాయి. సో ఎంతమంది చూసారనేది నాకు కామెంట్ చేయండి. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎప్పుడూలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది ఆ వ్లాగ్, చూడండి. అండ్ దాంతోపాటు దాని తర్వాత అండ్ బిహైండ్ the scenes లాగా అనదర్ వ్లాగ్ కూడా ఉంటుంది. సో అది కూడా రేపు వస్తుంది, అంటే ఈ వీడియో కన్నా ముందే వస్తుంది. సో అది కూడా చూసేయండి. మన ఛానల్లో వీటితో పాటు షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, మినీ వ్లాగ్స్ అని, తర్వాత కొన్ని రీల్స్ లాంటివి ఇలాంటివన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను, అవి కూడా చెక్అవుట్ చేసేయండి. ఇవన్నీ చెప్పడానికి రీజన్ వచ్చేసి చాలా వరకు చాలామందికి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. సో డైలీ పోస్ట్ చేయకపోవడం వల్ల మీ అందరికీ చాలా వరకు నోటిఫికేషన్ అనేది రీచ్ అవ్వట్లేదు అని చెప్పేసి అన్నారు. అందుకోసమే ప్రతిదీ కూడా వ్లాగ్ ఇంట్రోలోనే చెప్పేయాల్సి వస్తుంది, లేకపోతే ఇంత లాగ్ చేసి వ్లాగ్ స్టార్ట్ చేయడం అనేది నాకు కూడా పెద్ద నచ్చదు. అండ్ మీ అందరూ చెప్పినట్టుగా ఈరోజు ఈవినింగ్ రొటీన్ షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ప్రస్తుతాని వరకు ఏమైంది అన్నది చెప్తాను, నాకు చిన్న అప్డేట్ లాగా. సో టోషిత్ అయితే మిల్క్ తాగేశాడు జస్ట్ now. And దాని తర్వాత నేనైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్ కింద చికెన్ ఫ్రాంకీ తిన్నాను. ఈ మధ్యకాలం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ చాలా వరకు తగ్గించేసాను. అండ్ దాంతోపాటు నేను రీసెంట్ టైమ్స్లో డైట్ కూడా చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి 1 వీక్ అలా డైట్ కూడా చేశాను. అది స్టాప్ అయ్యింది, అది ఎందుకు అన్నది ఇప్పుడు మీకు చెప్తాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతూ దానికోసం మాట్లాడుతాను, ఓకేనా? ఎందుకంటే ఇలా కూర్చొని మాట్లాడితే చాలా టైం పడుతుంది, ఓన్లీ మాటలే అయిపోతాయి వ్లాగ్ అంతా. అందుకోసం నేను ఏదైనా వర్క్ చూపిస్తూ మీ అందరికీ చెప్తాను అసలు ఏంటన్నది, ఓకేనా? సో తప్పకుండా వీడియో అంతటినీ వాచ్ చేయడం మర్చిపోద్దు. ఈ అక్క కోసం ఒక లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఏదేదో మాట్లాడుతున్నాను బెల్ కొట్టడం వల్ల. ఎవరు వచ్చారు?
తాత.
ఇంకా తాత ఇదిగో నీకే నీకే.
అండ్ మా డాడీ అయితే బయటికి వెళ్ళి వచ్చారు. ఈ లోపు వచ్చేసి ప్యాకెట్ చూసి మీరు కన్ఫ్యూజ్ అవుతారు. మా టోషిత్ కనుక్కొని అస్సలు వాడు అసలు తినే తిండు, నీకని చెప్పినా కూడా తిండనమాట. బయట ఫుడ్ కానీ ఇలాంటి లైక్ జంక్ ఫుడ్ కానీ చాక్లెట్స్ కానీ ఇలాంటివి ఏమి తిండనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి టోషిత్కి ఈ ఫేస్ క్రీమ్ ఒకటి తీసుకొచ్చారనమాట. ఇది దేనికోసం అంటే ఫేస్ మీద వైట్ మచ్చల్లా వచ్చేస్తున్నాయి, లైక్ సోపి మచ్చలు అంటారు కదా, సో సేమ్ అలాగే వచ్చేస్తున్నాయి అనమాట. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది సజెస్ట్ చేశారు. సో ఎప్పుడన్నా వచ్చినా దీన్నే రాయమని చెప్పారనమాట. సో దీన్ని నేను ఒక ట్యూబ్ అయితే తెప్పించుకున్నమాట రాద్దామని చెప్పేసి. మోస్ట్లీ ఇది ఏంటంటే నైట్ టైమ్స్ పడుకునేటప్పుడు రాసేస్తాను, లేదంటే లైక్ మార్నింగ్ బాతింగ్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత రాస్తూ ఉంటాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా టోషిత్కి మా డాడీ అంటే ఎంత ఇష్టం అంటే ఇంకా వచ్చారంటే తాత తాత తాత, మీరు చూసారు కదా, వస్తే వెంటనే ఇంకా ఎంత లోపల పనిలో ఉన్నా ఎంత ఆటలో ఉన్నా గబగబా ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆడుతూ ఉంటాడనమాట మా డాడీతో. అండ్ ఇక్కడ వచ్చేసి స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ అంటున్నాడు కానీ స్ట్రాబెర్రీ కూడా తినట్లేదు. సో చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే టోషిత్ అయితే తినడనమాట. కొన్ని కొన్ని బాగా ఇష్టంగా తింటాడు, ఇష్టంగా తిన్నవైతే ఇంక వదిలిపెట్టడు, ఇంకా తినని అనుకున్నదైతే అసలు తినే తిననమాట. ఆ టైప్ అనమాట టోషిత్. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక మమ్మీ పూజ చేసుకున్నారు, ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నారు. తర్వాత సాంబ్రాణి వేశారు. నాకు పర్సనల్గా సాంబ్రాణి అంటే పిచ్చి అనమాట, చాలా మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఈ వ్లాగ్కి ఇప్పుడు జరిగే ఇక్కడ సీన్కి నేను మాట్లాడేదానికి కొంచెం మీకు కనెక్ట్ అవ్వకపోవచ్చు. కాకపోతే నేను ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, రీజన్ ఏంటి అనేది చెప్తానని చెప్పేసి ఈ వీడియోలో మీకు ముందుగానే చెప్పాను, అందుకోసం ఇప్పుడు చెప్తున్నాను. అండ్ ఫస్ట్ థింగ్, నాకు కాన్స్టెంట్గా వీడియోస్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఏంటంటే చాలా రీజన్స్, మెయిన్ ఏంటంటే టోషిత్ టాడ్లర్స్ అంత ఈజీ కాదు. నాకు ఏంటంటే వీడియో కెమెరా, ఫోన్ కెమెరా వచ్చేసి అంత బాగోట్లేదు ఈ మధ్య. ఫోన్ దాంట్లో షూట్ చేద్దామంటే సరే అని చెప్పేసి డిఎస్ఎల్ఆర్లో షూట్ చేద్దామంటే డిఎస్ఎల్ఆర్లో అవన్నీ దీంట్లో ఎక్కించుకొని చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ అంతా చేసేసరికి మెయిన్ ఒక్కోసారి షూట్ చేసినా కూడా ఎడిట్ చేయడానికి టైం కుదరట్లేదు అనమాట టోషిత్ నాకు. అండ్ కొంచెం ఎక్కువ శాతం టోషిత్కి టైం ఇవ్వాలని కూడా కేటాయించాలని నేను డిసైడ్ అయ్యాను అనమాట. దానివల్ల ఏమవుతుందంటే నాకు ఇక్కడ సెట్ అవ్వట్లేదు టైమింగ్ అనేది. అండ్ దాంతోపాటు రీసెంట్ టైమ్స్లో నేను జనవరి వచ్చిన తర్వాత వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేద్దాము, ఇంకా ఎలాగైనా అట్లీస్ట్ వీక్లీ 3 to 4 అన్నా పోస్ట్ చేయాలి అని గట్టిగా అనుకున్నాను. కాకపోతే ఏమైందని చెప్తాను ఉండండి. అల్లం వెల్లుల్లి జీలకర్ర దాల్చిన చెక్క.
నేను మధ్య మధ్యలో మీకు స్టోరీ అనేది స్టాప్ చేస్తుంటాను. Because ఏంటంటే మీకు చెప్పినట్టుగా ఇది మన వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాం కాబట్టి దీనికి కూడా సింక్ అవ్వాలి నేను మాట్లాడేది. అందుకోసం కొంచెం అది కూడా చెప్తాను, మధ్యలో బ్రేక్ కూడా ఇస్తాను. సో కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా వీడియోని చూడండి. Because ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ ఉంది. మా డాడీ అయితే నా కోసం, అంటే నేను డాడీ మాత్రమే ఆ రోజు నాన్ వెజ్ తింటాము, లైక్ గురువారం అనమాట. సో ఆ రోజు నాన్ వెజ్ తింటాం కాబట్టి మేము ఆమ్లెట్ కర్రీ చేసుకుందాం అని అనుకుంటున్నాము. మేము వచ్చేసి మా చిన్నప్పటి నుంచి ఈ కర్రీని తెలంగాణ ఎగ్ కర్రీ అంటాము. యూజువల్లీ మన సైడ్ ఏంటంటే కోడిగుడ్డు ఉడకపెట్టి తర్వాత ఇలా చేస్తుంటారు. బట్ తెలంగాణలో ఏంటంటే, అంటే మేము తెలంగాణలో ఉన్నాం కదా 12 years. So అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే ఈ విధంగా మా మమ్మీ ఎక్కువ చేసేవారు అనమాట. పగలగొట్టి గుడ్ని ఆమ్లెట్ పలంగా ఉంచి కర్రీ చేయడం అనేది. లైక్ ఇప్పుడు ఏంటంటే ఆమ్లెట్ కర్రీ అంటున్నారు, కానీ ఒకప్పుడైతే దీన్ని తెలంగాణ ఎగ్ కర్రీ అనే అంటే ఇప్పటికీ అంటాం కూడా మేమైతే. అండ్ కర్రీ ప్రాసెస్ విషయంలోకి వెళ్తే ఇక్కడ ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం ఒకే ఒక టొమాటో, మీడియం సైజ్ టొమాటో, తర్వాత పసుపు ఇవన్నీ యాడ్ చేసి నీట్గా ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వచ్చి మరీ ఎక్కువ వేగకూడదు, జస్ట్ లైట్ సాఫ్ట్గా అవ్వాలన్నమాట. సో అయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు ముందుగానే మనం ఇక్కడ కారం కూడా యాడ్ చేసేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో సైడ్ నేను షూట్ చేస్తున్నాను కదా, మెయిన్ కర్రీ అనేది మీకు ఫోకస్ అవ్వాలని చెప్పేసి. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా కర్రీలో కారం కూడా సరిపడంత యాడ్ చేసుకొని మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి స్పైసీగానే చేసుకున్నాం అనమాట కర్రీ అన్నది. అండ్ మా డాడీ యూజువల్లీ కర్రీస్ చేస్తే అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా అదేంటో తెలియదు కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మళ్ళీ ఏదైనా స్పెషల్గా చేస్తారంటే అంత స్పెషల్గా మళ్ళీ నార్మల్గా చాలా సాదా సీదాగా చేసినా ఎంత బాగుంటుందో. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మమ్మీ కొంచెం మెంతుల పౌడర్ కూడా యాడ్ చేశారు. ఖచ్చితంగా పులుసుల్లో మెంతుల పౌడర్ అనేది మంచి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. ఒకవేళ మీరు స్టార్టింగ్లో మెంతులు వేసుకోవడం మర్చిపోయినా ఈ విధంగా ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీలో ఎంతమంది సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తారన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఒకవేళ కానీ ఎవరన్నా ఈ రెసిపీ ట్రై చేస్తే తప్పకుండా ప్లీజ్ మీ రివ్యూ అనేది షేర్ చేయండి, లైక్ ఫీడ్బ్యాక్ అనేది. సో ఎలా నచ్చింది ఏంటనేది నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. సో తప్పకుండా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అన్నా షేర్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో అన్నా నాకు మెసేజ్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ముందుగా మనం మీకు ఒక మసాలా చూపించాను కదా, మసాలా కూడా హడావిడిగా ఏముండదు, సింపుల్గా చేశారనమాట. అంటే ఓన్లీ దాల్చిన చెక్క, జీలకర్ర, అల్లం వెల్లుల్లి అవి మాత్రం వేసి పేస్ట్ చేసుకుని అవి పెట్టేస్తున్నాము. అండ్ అది ఉడికే లోపు ఈ లోపు నేను టోషిత్కి ఇంకో సైడ్ క్యారెట్ రైస్ కూడా చేశాను అనమాట. సో వాడికి క్యారెట్ రైస్, జీరా రైస్ ఇలాంటి రైస్ ఐటమ్స్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. సో మంచిగా గీ యాడ్ చేసి క్యారెట్ అన్నీ మంచిగా తురుముకొని వాడికైతే వేడివేడిగా క్యారెట్ రైస్ అయితే చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా వాడు ఏంటంటే వాడంతట వాడైతే తినేస్తున్నాడు అనమాట. ఈలోపు కాసేపు కొంచెం తింటాడు, కొంచెం వచ్చేసి మా మమ్మీ పెట్టారనమాట. ఎందుకంటే నేను ఇంకో సైడ్ వ్లాగ్ షూట్ చేస్తున్నాను, తర్వాత మా డాడీకి కూడా కొంచెం చిన్న చిన్నవి అందిస్తున్నాను అని చెప్పేసి ఇంకా మా మమ్మీ అయితే నేను తినిపిస్తలే అని చెప్పేసి అన్నారు. కాసేపు వాడు తిన్నాడు, కాసేపు అయిన తర్వాత అయితే మమ్మీ తినిపించింది అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఫ్రిడ్జ్లోంచి చింతపండు పులుపు తీసుకుంటున్నాను. ఇదేంటంటే మా మమ్మీ చింతపండుని నీట్గా పసుపు ఉప్పు అన్నీ వేసి ఉడకపెట్టేసి గుజ్జు అనేది తీసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకుంటూ ఉంటారు. ఇది చిన్నది ఇంకా పెద్దగా ఎక్కువ స్టోర్ చేసుకుంటూ ఉంటారు అనమాట. లైక్ చింతపండు రైస్లోకి ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది, లైక్ I mean పులిహోర లాంటి వాటికి. అండ్ ఇక్కడ చింతపండు కూడా యాడ్ చేశారు, కాకపోతే అన్ఫార్చునేట్గా నేను దాన్ని షూట్ చేయడం మర్చిపోయాను, క్యాప్చర్ చేయడం, సో సారీ. సో తప్పకుండా చింతపండు పులుపు కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు అలా లేకపోతే మీరు చింతపండు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా నానబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రాసెస్ వచ్చేసి ఎగ్స్. మీరు ఎంతైతే ఎగ్స్ తీసుకుంటారో లైక్ 3 to 4 eggs తీసుకుంటారు కదా, అవి ఏంటంటే మనం కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క దానికి ఆమ్లెట్ ఎలా వేసుకుంటాం సేమ్ అదే విధంగా వేసేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి కాసేపు వదిలేయాలి. సో ఈ విధంగా ఉడుకుతాయి అనమాట. సో మంచి పర్ఫెక్ట్గానే ఉడికిపోతాయి. అండ్ దాని మీద ఏంటంటే మిగతా పైన మనకి సొన కూడా లోపల ఉడకాలి కాబట్టి ఈ విధంగా మిగిలిన పులుసు అంతా కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఎలా అంటే ఇగురు అనమాట, లైట్గా అంటే కొంచెం పులుపు తగులుతూ ఆ ఇగురు టైప్ అనమాట. కంప్లీట్ పులుసులా కాకుండా కంప్లీట్ ఇగురులా కాకుండా టైప్లో కుక్ చేశారు. ఇది కొంచెం అటు ఇటు మిక్స్ చేసి తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం టర్న్ కూడా చేసుకోవాలి, because next ఇంకో సైడ్ కూడా కుక్ అవ్వాలి కదా. అండ్ ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయే స్టేజ్కి వచ్చేసింది. సో యమ్మీ యమ్మీ, అసలు చూస్తే అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో ఫైనల్లీ ఇక్కడ వచ్చేసి వేడివేడిగా అన్నంలోకి మనం ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్లీ మనం ఇప్పుడైతే తినబోతున్నాం. నేను కాదు, మా డాడీ తింటున్నారు. Because నేను ఆ రోజు ఈవినింగ్ చెప్పాను కదా, చికెన్ రోల్ తినడం వల్ల లిటరల్ అసలు ఆకలే లేదు. మా డాడీ ఏమో వేడివేడిగా చేశాను కదా తినే అని చెప్పేసి అన్నారు, కానీ నాకు అసలు ఆకలి వేయట్లేదు. ఆకలి లేకపోతే మనం ఎక్కువ తినలేం కదా. సో కాసేపు ఆగి తింటానని చెప్పేసి గ్యాప్ ఇచ్చుకుని తిన్నాను. ఈలోపు మా డాడీ కలిపే విధానం చూస్తే ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. మా డాడీ ఏ ఫుడ్ కలుపుకున్నా ఖచ్చితంగా తినాలి అనే ఫీలింగ్ భలే కలుగుతుంది నాకు కానీ మా మమ్మీకి కానీ. సో ఏ ఫుడ్ తిన్నా ఖచ్చితంగా మా డాడీ ఏంటంటే మా మమ్మీ కన్నా పెడతారు, ఐదర్ మేము నేను కానీ మా తమ్ముడు కానీ ఎవరున్నా మాకైతే ఖచ్చితంగా తినిపిస్తారనమాట, ఒకవేళ మేము తినకుండా ఉన్నట్టయితే. సో ఈ విధంగా ఫస్ట్ అయితే తిని చూడని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ నేను తిని ఏమంటున్నానంటే మన పూర్వకాలంలో తింటాం కదా కర్రీస్, అంటే మన అమ్మమ్మలు నానమ్మలు చేసే కర్రీస్ ఉంటాయి చూడండి, సేమ్ అదే టేస్ట్ వచ్చిందని చెప్పేసి అంటున్నాను అనమాట. ఆ కర్రీ కుక్ చేసినంతసేపు కూడా నాకు అలాగే స్మెల్ వచ్చింది. సో ఏంటంటే మెయిన్ అప్పట్లో ఏంటంటే మరీ అంత ఎక్కువ హెవీ మసాలాలు కానీ ఏమి వేయకుండా కుక్ చేస్తారు కాబట్టి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఇక్కడ నాకైతే బాగా నచ్చింది. ఖచ్చితంగా డాడీ వంట బాగుందంటే మమ్మీ స్మైల్ ఇస్తారు కదా, అంటే నాకు బాగాలేదా అన్న టైపులో ఉంటారు కదా, కానీ ఇద్దరిది బాగుంటుంది, కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా. అండ్ ఫైనల్లీ టోషిత్ డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాడు. ఈలోపు మా డాడీ కూడా డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి డాడీ నెక్స్ట్ డే డ్యూటీ ఉందనమాట, దానికోసం మొత్తం యూనిఫామ్కి సెట్టింగ్ అంతా కూడా చేసుకుంటున్నారు అనమాట. విజిల్ కార్డ్స్ తర్వాత నేమ్ ప్లేట్స్ అన్నీ కూడా పెట్టుకుంటున్నారు. అండ్ ఈలోపు ఏంటంటే మీకు చెప్పినట్టుగా తాత పిచ్చోడు కాబట్టి చుట్టూ తాత చుట్టూ ఎక్కడుంటే మా డాడీ అక్కడ తిరుగుతూనే ఉంటాడు. అండ్ ఈలోపు ఏం చేస్తుందో మా మమ్మీ అని చెప్పేసి చూస్తే మమ్మీ ఇక్కడ పాత సినిమా పెట్టుకొని చూసుకుంటూ ఇంకో సైడ్ వంట చేసుకుంటున్నారు. మా మమ్మీ వెజ్ అని చెప్పేసి అన్నాను కదా, మమ్మీ అయితే టిఫిన్ చేసుకుంటున్నారు అనమాట. సో దోశ వేసుకుంటున్నారు, దాంట్లోకి వచ్చేసి చట్నీ చేసుకుంటున్నారు ఇక్కడ.
పల్లీ చట్నీ చేసేసుకుంటున్నారు. ఓన్లీ మమ్మీ వర్క్ కాబట్టి సింపుల్గా చేసేసుకుంటున్నారు. అండ్ ఈ విధంగా రన్ అవుతుంది ఆ రోజు. డైరెక్ట్ నాకు వాయిసెస్తో చెప్పాలని చెప్పేసి చాలా ఇష్టము. కాకపోతే ఏంటంటే అన్ఫార్చునేట్గా మనకి వెనకాల టీవీ బ్యాక్గ్రౌండ్ రన్ అవుతుంది కాబట్టి కుదరదు అనమాట. అండ్ నెక్స్ట్ డిన్నర్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత రోషిత్కి అయితే మిల్క్ కూడా కలిపేస్తున్నాను ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే మీ అందరికీ చెప్పలేదు కదా నేను ఎందుకు ఆపేసాను జనవరి నుంచి అని చెప్పి. జనవరి నుంచి వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకున్నప్పుడు నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. జనవరి 2 నుంచి హెల్త్ ఇష్యూస్ అన్నది స్టార్ట్ అయ్యాయి. అంత లేవు కానీ ఎస్పెషల్లీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి ఎప్పుడైతే వచ్చానో వచ్చిన 2 డేస్ బాగానే ఉన్నా, తర్వాత నుంచి ఇంకా ఫస్ట్ బాడీ పెయిన్స్, తర్వాత జలుబు అండ్ మేర్ సివియర్ అంటే చాలా సివియర్గా నాకైతే ఇయర్ పెయిన్ వచ్చిందనమాట. ఆ ఇయర్ పెయిన్ వచ్చిన తర్వాత నేను నాకు అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అసలు మాట్లాడలేకపోయేదాన్ని, చెవు నొప్పితో చాలా బాధపడ్డాను. నాకు పెద్ద అయిన తర్వాత రావడం ఇదే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాధపడ్డాను. అండ్ దానివల్ల నేనైతే పండగ కూడా సరిగ్గా జరుపుకోలేదనమాట. అయినా కూడా నేను అలా అని చెప్పి ఫెస్టివల్ అనేది ఎప్పుడూ రాదు కదా, ఇయర్లీ వన్సే కదా అని చెప్పేసి నాకు నేను కొంచెం ఎనర్జీ తెచ్చుకొని రెడీ అవ్వడం కానీ వీడియోస్ షూట్ చేయడం కానీ చేశాను అనమాట. అండ్ ఆ విధంగా మాకు ఫెస్టివల్ అయింది. అండ్ దాని తర్వాత వచ్చేసి అది తగ్గిందని వెంటనే థ్రోట్ పెయిన్, తర్వాత నాలుక పెయిన్, ఇలా ప్రతిదీ ఒక 15 డేస్ నాకు అసలు మెడిసిన్ లేకుండా డే గడవలేదనమాట. డే అంతా ప్రతిరోజు ఏదో ఒక మెడిసిన్స్, బాడీ పెయిన్స్ కానీ ఫీవర్ కానీ, ఫీవర్ రాలేదు కానీ లైక్ థ్రోట్ పెయిన్ అని, ఇయర్ పెయిన్ అని ఇలా ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉన్నాను. ఖచ్చితంగా ఇది వెదర్ చేంజే. సో వెదర్ చేంజ్ వల్ల నేను అంత పెద్ద ప్రాబ్లమ్నే ఇష్యూ అనేది వచ్చేసింది అనమాట నాకు. దానివల్ల నేను డైలీ వీడియోస్ అనేది పోస్ట్ చేయకపోవడానికి అవ్వలేదు. ఈసారి జనవరిలో అనుకున్న గోల్ అనేది రీచ్ అవ్వలేకపోయాను. కానీ ఇప్పుడైతే నేను మీకు చెప్పినట్టుగా అట్లీస్ట్ వీక్లీ 3 to 4 ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఒకవేళ నేను పోస్ట్ చేయని రోజు, వ్లాగ్ పోస్ట్ చేయని రోజు మినీ వ్లాగ్స్ కానీ మినీ వీడియోస్ కానీ పోస్ట్ చేస్తాను. షార్ట్ వీడియోస్ తప్పకుండా చెక్అవుట్ చేసేయండి. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నైట్ వచ్చేసి ఈ విధంగా టోషిత్ మంచిగా బాతింగ్ అనేది కంప్లీట్ చేసుకొని నైట్ అవుట్ఫిట్ అనేది వేసేసుకొని హ్యాపీగా పడుకుని పోతున్నాము. And thank you so much for watching this video. Love you guys. Bye, take care, see you soon. మళ్ళీ మీ అందరితో కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye, see you.